విశాఖపట్నం అమ్మవారి దర్శనార్థం దేవస్థానానికి వచ్చే భక్తుల సౌకర్యాలకు ప్రాధాన్యత ఇవ్వాలని విశాఖ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు చెప్పారు. విశాఖలోని పెద వాల్తేరు శ్రీ పోలమాంబ దేవాలయం ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. నూతనంగా నియమించిన ధర్మకర్తల మండలి సభ్యులంతా ఎండోమెంట్ చట్టాల ప్రకారం నడుచుకొని ఇటువంటి ఎటువంటి అవినీతికి, బంధుప్రీతికి లోను కాకుండా భక్తులకు సౌకర్యాల కల్పన మీద దృష్టి పెట్టాలని కోరారు.
యోగ్యముగాను నమ్మకముగాను శక్తి వంచన లేకుండా న్యాయ దృష్టితో దయాభిమాన రాగద్వేష రహితముగాను పై సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా మరియు
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో విశాఖ తూర్పు నియోజకవర్గం ఉన్న ఐదు టెంపుల్స్, పాండురంగ స్వామి టెంపుల్, చినకనకమ్మ టెంపుల్, వెంకటేశ్వర టెంపుల్, అలాగే పెదవాల్తేరు వెంకటేశ్వర టెంపుల్, ఈరోజు పోలమ్మ అమ్మవారి టెంపుల్ ధర్మకర్త మండలి ప్రమాణ స్వీకారాలు గతంలో నాలుగు అయిపోయి ఈరోజు ఈ టెంపుల్ ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం చేపట్టడం జరిగింది.
పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆంధ్ర ధర్మాదాయ.
వీళ్ళందరూ కూడా కులాలకి మతాలకి అతీతంగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పోలమ్మవారి టెంపుల్ ఎంతో అభివృద్ధి చేయాలని ప్రభుత్వం తరఫున పూర్తిగా దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున కూడా తగిన నిధులు కూడా కేటాయించవచ్చని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు ఆనూరు రామనారాయణ రెడ్డి గారికి కూడా తొందరగా చొరవ తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఈ టెంపుల్స్ కమిటీలన్నీ వేస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో విశాఖ పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు చోడే వెంకట పట్టాభిరామ్ గారు, అలాగే పీతల మూర్తి యాదవ్ గారు, కార్పొరేటర్ గారు, బొట్టరావణ గారు, మిగిలిన మన పెదవాల్తేరు గ్రామ సేవా సంఘం పెద్దలందరూ కూడా రావటం జరిగింది. గత ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి ఆనవాయితీ పెదవాల్తేరు గ్రామానికి చైర్మన్ పదవి ఇవ్వటం ఆనవాయితీ. అదే రకంగా ఈ సంవత్సరం కూడా దాన్ని కొనసాగించడం జరిగింది.